ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీ రాధాకృష్ణ Ramayanam లో బాలకాండను ముగించుకొని అయోధ్యాకాండకొచ్చాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam శ్రీరామ కథలోని వేదాంతపరమైన అద్వైత తత్వాన్ని, యోగ శాస్త్ర రహస్యాలను తెలిపి మనసులను ఉల్లాసపరచే రచన. అయోధ్యాకాండం మొదటి భాగంలో శ్రీరామ పట్టాభిషేక ప్రస్తావన, కైకేయీ వరాలు ఈ రెండు ఘట్టాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. JaiShreeRam, జై Hanuman. యోధులకు సాధ్యం కానిది Ayodhya, శత్రువులచే జయింప సాధ్యం కానిది. దానికి ప్రభువు దశరథుడు, ధర్మాత్ముడు, పరాక్రమవంతుడు. అతని కుమారులు నలుగురు. వారి వారి భార్యలతో సుఖంగా ఉండగా చూచి సంతోషపడ్డాడు దశరథుడు. తాను కూడా ముగ్గురు భార్యలతో అనేక భోగాలను అనుభవించాడు. కాలం ఒకరి కోసం నిలవదు కదా. వార్ధక్యమును గుర్తు చేసింది, భవిష్యత్తును గుర్తు చేసింది. దానికి తగ్గట్లు ముదుసలి రాజు మనసులో రామునిని రాజుగా చేసి చూడాలన్న ఆలోచన తళుక్కుమన్నది. గురువు వశిష్ఠునితో సంప్రదించాడు. మంచిది, అట్లే కానీయమన్నాడు వశిష్ఠుడు. మంత్రులతో మంతనం చేశాడు. మహాభాగ్యమన్నారు. Ayodhya కు రాముడే తగిన రాజు అన్నారు. ప్రజాభిప్రాయాన్ని సేకరించాడు. రాముడు రాజైతే మాకదే మహాభాగ్యమన్నారు ప్రజలు. నిండు కొలువులో అందరి ముందు రామచంద్రుణ్ణి రాజుగా చేస్తానని మాట ఇచ్చాడు దశరథుడు.
ప్రజలు, మంత్రులు, సామంతులు ఆనందంతో మురిసిపోయారు. Ayodhya అంతా సంబరాలతో నిండిపోయింది. పట్టాభిషేకానికి ముహూర్తం నిర్ణయింపబడింది. సరస్వతీదేవి కూడా రామ పట్టాభిషేకానికి శృతి కలిపింది. ఈ శృతిలో అపశృతి మంధర. ఆమె కైకేయి దాసి, మూడు వంకరల కురూపి, చూడ కంటకమైనది. Ayodhya కంతా రామరాజ్యమనే మాట అమృత సమానం. అయితే మంధరకు మాత్రం విషతుల్యమైంది. రామ పట్టాభిషేక వార్త వినీ వినకముందే కైకేయి భవనం వైపు పరుగు తీసింది. చూచినవారు నవ్వుకున్నారు, అపహాస్యం చేశారు. తన రాణి కైకేయి చెవిన రామ పట్టాభిషేక వార్తను పడేసింది మంధర. విన్న కైకేయి మురిసిపోయింది, బహుమతి ఇచ్చింది. గూని మంధర తిరస్కరించింది. తిరస్కరించడమే కాదు, నిష్ఠూరములాడింది. వివాహకాలంలో దశరథుడు నీ తండ్రికిచ్చిన మాట గుర్తుందా అనింది. కౌసల్య రాజమాత అయితే నీవు నీ కొడుకు పట్టపురాణి కౌసల్యకు దాసోహమనవలసిందే అని హెచ్చరించింది. మురిపాల రాణిగా నీవు పట్టపురాణి హోదాను వెలగబెడుతున్నావని తెలుసు కదా. ఈ హోదా, ఈ గౌరవం పలుకుబడి రామ పట్టాభిషేకం తరువాత ఉంటాయా ఆలోచించమంది. పూనకం వచ్చిన దానిలా ఊగిపోయింది మంధర. అంతేకాదు, భరతుడు రాజ్యంలో లేనప్పుడు రామ పట్టాభిషేకాన్ని జరిపించుటలో గల మర్మాన్ని బాగుగా ఆలోచించమనింది మంధర. మధువు తాగిన దానిలా మారింది కైకేయి. మంచికన్నా చెడు ప్రభావం గొప్పది, దాని ఫలితం కూడా త్వరితం. మంధర ఊదిన నాదస్వరం బాగుగా పనిచేసింది. తినగ తినగ వేము తీపి అన్నట్లు వినగ వినగ మంధర దుర్బోధలు కూడా కైక మనస్సును పాడు చేశాయి. ఆనందం అసూయగాను, అనురాగం ఆగ్రహంగానూ మారింది. బుద్ధి పెడత్రోవ పట్టింది. స్వార్థము, ఆభిజాతములు ఒకదానితో ఒకటి పోటీపడ్డాయి. చెడిన మనస్సుతో కైకేయి కింకర్తవ్యం అంటూ మంధరనే ఆశ్రయించింది. మందర నాదస్వరం ఫలించింది. మునుపు దేవాసుర యుద్ధంలో దశరథుడు కైకేయికిచ్చిన వరాలను గుర్తు చేసింది. వాటిని ఇప్పుడు కోరుకోమంది. సత్యప్రతిజ్ఞుడగు రాజు తప్పక ఇస్తాడనింది. అందులోనూ ముద్దుల రాణివైతివి, నీవు అడగటము ఇవ్వకపోవటం అనేది ఉండదు కదా అంటూ ఊరించింది మంధర.
వచ్చిన పని ముగిసిందని మందర మురిసింది. కైకేయి తన మనోరథాన్ని తీర్చుకొనుటకు కోపగృహంలో ప్రవేశించింది. Rama పట్టాభిషేక ఆనందాన్ని మనస్సులో నింపుకున్నాడు దశరథుడు. ముద్దుల భార్యతో ఈ ఆనందాన్ని పంచుకొనుటకు కైకేయి భవనానికి చేరుకున్నాడు. భవనమంతయు కలయ తిరిగినాడు. చివరకు కోపగృహంలో కైకేయిని చూచాడు. నిరంతర శృంగార రమణి నేడు అలంకారమునకు దూరమైంది. శోక దేవతగా మారింది. ముసలిరాజు ఆనందమంతా చల్లారిపోయింది. నీకు అపకారం తలపెట్టిన వారెవరైనా సరే కఠినంగా శిక్షిస్తానన్నాడు దశరథుడు. ఎన్నో రకాలుగా బుజ్జగించాడు మోహంలో పడ్డ రాజు. వ్యామోహం యొక్క ప్రభావం అది. రాజాధిరాజును కూడా యాచకునిగా మారుస్తుంది. చక్రవర్తి అయినా తుదకు దేవేంద్రుడైనా దాసోహమే. అహల్య విషయంలో సహస్ర భగవాన్ భవ అనే శాపానికి గురి చేసింది ఈ వ్యామోహం. ఇక దశరథుని మాట చెప్పపనిలేదు. వ్యామోహం సర్వ అనర్థాలకు మూలం. దానిని దాటుటకెవరికి సాధ్యమవుతుంది? ముద్దు ముద్దుగా అడిగింది వరాలను ముద్దులరాణి కైకేయి. అదెంత భాగ్యమన్నాడు కైక మనసును తెలుసుకోలేని దశరథుడు. నవపంచచ వర్షాణి దండకారణ్యమాశ్రితః చీరాజిన జటాధారీ రామో భవతు తాపసః భరతో భజతా మధ్య యవ్యరాజ్యమకంటకం. నారచీరలు జటలు ధరించి రాముడు 14 సంవత్సరాలు వనవాసము చేయడమన్నది మొదటి వరం. తన కొడుకు భరతుని రాజుగా చేయడమన్నది రెండవ వరం. దశరథునిపై పిడుగుపడింది. తన ప్రాణం రాముడు, రామునికా వనవాసం. ఒక్క క్షణమైనా రాముని విడిచి ఉండలేడు. అట్టి రామునికా వనవాసం. మొదలు నరికిన చెట్టు వలె నేలకూలిపోయాడు దశరథుడు. రాముని వనవాసాన్ని తప్ప మరేదన్నా కోరుకోమన్నాడు. రాముడు చేసిన అపరాధమేమని ప్రశ్నించాడు. తల్లి కంటే మిన్నగా గౌరవించినందుకు ఇచ్చిన వరమా ఇది అని నిష్ఠూరములాడాడు, బ్రతిమాలాడు. కఠిన మనస్సు కరుగలేదు. దానికి తోడు సత్యవ్రతుడంట అని అపహాస్యం చేసింది, తూలనాడింది. ఒకవైపు ప్రజలకిచ్చిన మాట, మరోవైపు వరాల వేటు. ఎటూ తేల్చుకోలేని ముసలి ప్రాణము స్మృతి తప్పింది. గురువుల మాటపై పట్టాభిషేకానికి దీక్ష వహించాడు రాఘవుడు. అట్టి రాఘవుని పిలిపించింది కైకేయి. తండ్రి తనకిచ్చిన వరాలను తెలిపింది. వనవాసానికి తొందర పెట్టింది. రాముడు స్థితప్రజ్ఞుడు, పితృవాక్య పరిపాలకుడు. ఎటువంటి బాధ పడకుండా వనవాసమునకు సిద్ధమయ్యాడు. రాజ్యమును భరతునికై త్యజించాడు. తల్లికి ధర్మోపదేశం చేశాడు. కోపించిన లక్ష్మణుని మంచి మాటలతో పితృవాక్యమును తలదాల్చుట కర్తవ్యమని బోధించాడు. తన పరోక్షంలో Ayodhya లో ఉండవలసిన విధానాన్ని గురించి సీతమ్మకు బోధించాడు. తమ్ములను తల్లివలే ఆదరించమన్నాడు.
అత్తామామలను పూజించమన్నాడు. వ్రత దీక్షలతో కాలమును గడుపమన్నాడు రామయ్య. కైకేయి ఇచ్చిన నారచీరలను ధరించాడు. రూపం వెంట ఛాయవలే అన్నను అనుసరించాడు లక్ష్మణుడు. భర్తను అనుసరించుటే పరమధర్మమని భర్తను అనుసరించింది సీతమ్మ. మొత్తానికి సీతారామ లక్ష్మణులు వనవాసానికి సిద్ధపడ్డారు. సిద్ధపడటమేమిటి, ఏకంగా తల్లుల దగ్గర సెలవు తీసుకున్నారు. కౌసల్య మూగగా రోదించింది. లక్ష్మణుని అన్నకు చేదోడుగా వాదోడుగా ఉండమంది సుమిత్ర. అంతేకాదు, సృష్టస్త్వం వనవాసాయ స్వనురక్త సుహృజ్జనే రామే ప్రమాదం మా కుర్వీహి పుత్రభ్రాతరి గచ్చతి వ్యసనీవా సమృద్ధో వా గతిరేషు తవానఘ ఏష లోకే సతాం ధర్మో యజ్జేష్ట వశగో భవేత్ రామం దాశరథం విద్ది మాం విద్ది జనకాత్మజాం అయోధ్యామటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం అంది. రాముని అనుసరించుటకై జన్మించిన వాడవు నీవు. సీతారాములను తల్లిదండ్రులుగా సేవించి తరించు. అరణ్యమే Ayodhya గా భావించు. ఏమరుపాటు లేక అన్నను రక్షించమన్నది. అదే నీ ధర్మం, కర్తవ్యం కూడా అని ప్రోత్సహించింది. ఎంత గొప్ప తల్లి! రాముని ఎడబాటులో దశరథుడు కౌసల్యలు రోదించి రోదించి మూర్ఛపోయారు. రాముడు లేనిదే తాము లేమన్నారు. అటువంటి సమయంలో కూడా సుమిత్ర రాముని రక్షణకై తన కుమారుణ్ణి అరణ్యానికి పంపింది. అదే మిత్రభావం. అందుకే పాయసం పంపకంలో రెండు వంతులను పొందగలిగింది. ఒకటి సేవాధర్మం లక్ష్మణుడు, రెండవది రక్షణ ధర్మం శత్రుఘ్నుడు. సేవాధర్మం రాముని వెంట నడిచింది, రక్షణ ధర్మం భరతుని వెంట నిలిచింది. ఈ విధంగా కౌసల్యకు కైకేయికి మధ్య వారధిగా నిలిచిపోయింది. మహాయోగిని, కాలధర్మమును మర్మాన్ని తెలిసిన విజ్ఞాని. అందుకే ఆమె సుమిత్ర, మంచి స్నేహితురాలు. మిత్రత అను భావానికి అనుభవానికి సంకేతం సుమిత్ర. స్వార్థమెరుగని మహాత్యాగి స్థితప్రజ్ఞురాలు. Ramayanam లో మహోన్నత పాత్రలో చిరస్థాయిగా మిగిలిపోయింది సుమిత్ర. రాముడు మరోసారి సీతాలక్ష్మణులను వనవాసానికి రాకుండా చేయాలనుకున్నాడు. వనవాసము తనకు మాత్రమే విధించినది అన్నాడు. ఎన్నో ధర్మాలను బోధించాడు, మరెన్నో నీతులను చెప్పి చూశాడు. కానీ ఫలితం నిష్ఫలం. తన తండ్రి వివాహ కాలంలో పలికిన ఏం సీతా మమసుత సహధర్మచరీతవా అన్న మాటలను గుర్తు చేసింది. భర్త ఉండే చోటే తనకు స్వర్గమన్నది. అంతేకాదు, తన తండ్రి చేసిన ఉపదేశాన్ని కూడా గుర్తు చేసింది. ఇక లక్ష్మణుని సంగతి సరే సరి, రాముడెక్కడో లక్ష్మణుడక్కడే అన్నాడు. దానికి తోడు సుమిత్ర బోధన రాముడు తప్పనిసరిగా అంగీకరించవలసి వచ్చింది. అంగీకరించాడు కూడా. విధి చేసే నాటకంలో అందరూ వింత పాత్రలే. ఆ నాటకం పరమాత్మకే ఎరుక.
JaiShreeRam, జై Hanuman. రెండవ భాగంలో కలుద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.